వైశాఖ శుద్ధ తదియ, దీనికి akshaya tritiya అని పేరు. akshaya tritiya అనగానే స్వర్ణ ఆభరణాలను ఖరీదు చేయడం అన్నది ప్రచారంలోకి వచ్చేసింది. వ్రతశాస్త్ర ధర్మ గ్రంథాలలో akshaya tritiya నాడు దానం చెయ్యాలి అని చెప్పబడి ఉంది. ఈరోజు ఉదకుంభ దానం చెయ్యాలి, అలాగే స్వర్ణ దానం చెయ్యాలి. ప్రత్యేకించి చందనం అంటే గంధం దానం చెయ్యాలి. ఋతుకాల దోషాలను గమనించినటువంటి సనాతన సంప్రదాయం తెలిసిన పెద్దలు, ప్రాచీనులు కాలంలో వచ్చే మార్పులకు అనుగుణంగా నీరు, చందనము, విసనకర్ర, ఉదకుంభము అంటే నీటి బితో నిండినటువంటి కొండ లేక బిందె, ఇలాంటి వాటిని దానం చేయాలి అని సెలవిచ్చారు. అలాగే స్వర్ణమును కూడా దానం చేయాలి అని చెబుతారు. క్రమేణా ఈనాటి కాలానికి బంగారాన్ని మనం కొనుక్కోవడం మొదలెట్టాం. ఈరోజు akshaya tritiya. ఏ కార్యక్రమం మనం తలపెడితే ఆ కార్యక్రమం అక్షయంగా కొనసాగుతుంది. క్షయము అంటే నశించేది అని అర్థం. అక్షయము అంటే నశించనటువంటిది, శాశ్వతమైనటువంటిది. ఈ అర్థాన్ని స్వీకరించి ఈరోజు ఏది చేస్తే అది విశేషంగా పెరిగిపోతుంది అంటూ బంగారం కొంటే మన ఇంట్లో బంగారం ఇతోధికంగా వృద్ధి పొందుతుంది. దానం చేస్తే దానంతో వచ్చే పుణ్యం ఇతోధికంగా శత సహస్రాంశములుగా వృద్ధి పొందుతుంది అని సెలవిచ్చారు. akshaya tritiya అంటే ఇది అర్థం.